పవిత్ర రంజాన్ నెల ప్రారంభం సందర్భంగా Nellore municipal corporation cooption member Sheikh Zameer 54వ division పరిధిలోని వెంకటేశ్వరపురం, జనార్దన్ రెడ్డి కాలనీ, భగత్ సింగ్ కాలనీ ప్రాంతంలో ఉన్న 12 మసీదులకు వెళ్లి మసీదుల యొక్క పరిసరాల ప్రాంతాలలో శానిటేషన్, లైటింగ్ సదుపాయాలను పరిశీలించారు. రేపటి నుంచి అన్ని మసీదుల నందు బ్లీచింగ్ చల్లడం, మసీదు లోపల డస్ట్బిన్లను ఏర్పాటు చేయడం, ఎల్ఈడీ లైట్లు మంత్రి నారాయణ సహకారంతో ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. డివిజన్లలో ఉన్న అన్ని మసీదు కమిటీ సభ్యులకు, ముస్లిం మత పెద్దలకు ఈ మేరకు సమాచారం ఇవ్వడం జరిగిందన్నారు. మసీదుల దగ్గర పారిశుద్ధ్యం, ఎల్ఈడీ లైట్లు ఏర్పాటు చేసిన నారాయణకి 54వ డివిజన్ పరిధిలో ఉన్న ముస్లిం సోదరులందరూ మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 54వ డివిజన్ అధ్యక్షులు షేక్ షాహీద్, తెలుగుదేశం పార్టీ నాయకులు ఖాదర్ బాషా, షమీం, బాబు, సాబ్ దాదా, అఖిల్, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు 53, 54వ డివిజన్ శానిటేషన్ ఇన్స్పెక్టర్ కార్తీక్, సచివాలయం శానిటేషన్ సెక్రటరీ సరస్వతి, శానిటేషన్ మేస్త్రీలు ఖాజా రహంతుల్లా, అనిల్, అజ్మీర్, ఎల్ఈడీ సిబ్బంది రాము, అలీ పాల్గొన్నారు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 బ్రాండెడ్ లెగిన్స్ 299, 3 బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899, 3 జైపూర్ print nighties 550. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.